ఏం చేస్తున్నావు వేదాంశ్?
నిన్న మనం D మార్ట్ పోయాం చూడు. నా థింగ్స్ ఏమేమి ఉన్నాయో అవి నేను తీసుకుంటున్నాను.
ఏమేమి తీసుకొచ్చుకున్నావు నువ్వు D మార్ట్ నుండి నువ్వు?
నేనా? ఒక చార్ట్ అండ్ ఒక బుక్. ఇవన్నీ తీసినాక ఇంకేం మళ్ళీ మళ్ళీ పెట్టుడు ఎందుకని అన్నీ తీస్తున్నా.
నువ్వే సర్దుతున్నావా?
అవును.
ఆ పాప్కార్న్ నాకేనా?
ఆహా, నాకు.
నీ థింగ్స్ టూ థింగ్స్ ఓన్లీ.
అవును. అయినా నిన్న పోతే ఈ రోజు ఏమన్నా గుర్తుంటాయా చెప్పు.
D మార్ట్ నుండి ఇంత సామాన్ తెచ్చినావారా?
అవును, అన్ని మీ సామాన్లే, నా సామాన్లే ఉంది చెప్పు. ఈ కవర్ ఖాళీ అయిపోయింది. ఇప్పుడు ఈ కవర్. ఇవి అగరబత్తీలా? ఓకే. ఇది ఆయిల్. ఇవి స్పూన్సా? వావ్.
బాగున్నాయా?
అవును. ఇవన్నీ ఇంకా కిచెన్ సామానే. వెయ్య నాకు ఇష్టం. ఇది కొంచెం లీక్ అవుతుంది.
చూసుకోలేదా మరి అక్కడ?
ఏమో నాకేం తెలుసు. అబ్బా, ఇది చాలా వెయిట్ ఉంది. అమ్మా. నా థింగ్స్ అయితే నేను తీసుకున్నా. ఈ చార్ట్స్, కలరింగ్ బుక్.
ఫినిషా?
ఫినిష్. 2 కవర్స్ అక్కడే వేసాను. ఆయిల్ బాటిల్ ఇంకా. Okay, bye bye, Tata.